నమస్తే అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ వచ్చి Sunday special idli, vada, puri, dosa, chapati దేంట్లోకైనా చాలా చాలా బాగుండే చికెన్ షేర్వా చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. దీనికి కావలసిన పదార్థాలు: ఎండు కొబ్బరి, జీడిపప్పు, ఒక ఆనియన్, జీలకర్ర అన్నీ కలిపి పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి, 2 టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి, కొత్తిమీర, పుదీనా, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియా పౌడర్, చెక్క లవంగాల పొడి, మిరియాల పొడి, పసుపు, గరం మసాలా, హాఫ్ కప్ ఆయిల్, బిర్యానీ దినుసులు, ఉప్పు, హాఫ్ కిలో చికెన్, ఇందాక చూపించిన పేస్ట్. చికెన్ బాగా కడుక్కొని నీట్గా వాష్ చేసుకొని దాంట్లో ఉప్పు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా, చెక్క లవంగాల పొడి, పసుపు, కరివేపాకు అన్నీ వేసి కలుపుకోవాలండి. ముక్కలకి మసాలా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలిపి అన్నీ కలిపి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకోవాలండి. నేను కుక్కర్లో చేస్తున్నాను, మీరు బండుల్లో చేసుకునే పని అయితే చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క లవంగాలు, యాలకులు అన్నీ వేసి నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, కొత్తిమీర, పుదీనా వేసి తర్వాత 10 నిమిషాలు నానబెట్టి పెట్టుకున్నాం కదా చికెన్, అది కూడా వేసేయాలి. నూనెలో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత ఇలా నూనె బయటకు వస్తుంది కదా, ఇలా వచ్చినప్పుడు ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, జీడిపప్పు, కొబ్బరి, చెక్క, లవంగాలు, ఆనియన్ వేసి ఆ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి కొద్దిసేపు ఉడికిస్తే పచ్చివాసన అంతా పోతుందండి. కొద్దిసేపు మగ్గిన తర్వాత గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి కలిపేసి 3 విజిల్స్కి కుక్కర్ మూత పెడుతున్నానండి. 3 విజిల్స్కి ఉడికిన తర్వాత మనకి వాటర్ ఎంత కావాలో చూసుకొని ఉప్పు కారం చెక్ చేసుకొని తిక్కుగా కావాలో పలచగా కావాలో కొద్దిగా నీళ్ళు కావాలంటే ఇలాగే హాఫ్ చేసేయాలి. ఇంకొంచెం తిక్కుగా కావాలంటే ఇంకో 5 మినిట్స్ పెట్టిన తర్వాత హాఫ్ చేయాలి. అంతేనండి, చికెన్ షేర్వా రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.